పోయింది ఆగు.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailu vlogs. ఈరోజు వీడియో అయితే ఇంకా శనివారం ఏకాదశి రోజు మేము మార్నింగ్ అంతా కూడా ఒక సీతాఫలం, అలాగే కప్ టీ అంతే. ఇంకా అదైతే తీసుకున్నాము. అంటే పూర్తిగా ఉపవాసం అయితే ఉన్నాం, రైస్ తినము అంతే. ఇంకా ఈవినింగ్కి అయితే టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఉల్లి వెల్లుల్లి లేకుండా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఏంటంటే పూరి చేస్తున్నాను అనమాట. అలాగే అందులోకి కొంచెం వెరైటీగా ఏదన్నా కర్రీ చేద్దామని అనుకున్నాను. అందుకే ఇప్పుడు ఓన్గా మాట్లాడింది అయితే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, చూస్తూ ఉండండి, తర్వాత మాట్లాడుకుందాం. బాయ్.
ఇంకేమంటారు, మసాలా ప్యాకెట్ తెప్పించారు ఇవాళ తెచ్చుకోకూడదా? ఉన్నాయి అనుకుని నేను తీయలేదు మన ప్యాకెట్.
కలవాలి. బంగాళదుంప వేసుకుంటారు, నేను చిలకడదుంపలు.
చిలకడ.
ఇది ఆడడం
సరే. రివర్స్లో తీస్తున్నాం.
ఏంటది?
పిచ్చికి చిలక.
ఏదనుకుంటుందా? ఇవాళ నేను అంతా చేస్తున్నామండి. గడియ కుక్క.
పెట్టిన తర్వాత ఏంటి అని తెలియాలి.
ఇది ఎందుకు ఊపుతున్నాను నేను? ఇచ్చి ఊపేసాను.
ఇది.
రెండు.
ఇది.
చిన్నది, అంతకంటే చిన్నది, ఇంకా చిన్నది, బాగా చిన్నది.
మిరియాలు.
వేయాలి వేయాలి.
అంతేనా?
అంతే.
ఎక్కడ దంచాలి? అంతేనా? ఎక్కడ దంచాలా? కొని ఇవన్నీ మళ్ళీ నాకే చెప్తుంది ఇవ్వాలి. కరోనా టైంలో నువ్వు కాదు చేస్తా. ఆవు పాలు. పలచన అయిపోయింది పాలు.
Masih lama banget.
So ఇదండి ఇప్పటి వరకు అయితే మేము ఎలా ఉంటాం ఏంటి వంట చేసినప్పుడు అది అనుకుంటూ వీడియో అయితే మీకు వాయిస్ ఇవ్వకుండా అలాగే పెట్టేశాను ఇంక డైరెక్ట్గాని. ఇంక ఇప్పుడైతే ఎందుకు వాయిస్ ఇప్పుడు కూడా కంటిన్యూ చేద్దును డైరెక్ట్గా మాట్లాడను. కానీ టీవీ సౌండ్ అది ఇంక పిల్లలు వస్తారు కదా, పిల్లలు వచ్చిన తర్వాత ఇంక టీవీ సౌండ్స్ అవి ఎక్కువ ఉన్నాయని అప్పటి నుంచి అయితే ఇంక వాయిస్ అయితే ఇంకా ఆపేసాను అనమాట. టీవీలో పాటలు అవన్నీ వస్తున్నాయని సుప్రభాతం అది వస్తుంది, మార్నింగ్ ఈవినింగ్ ఇస్తారు కదా, అదైతే పెట్టారు. ఒక పక్కన ఇంకా ఆయనకి డ్యూటీ టైం అయిపోతుంది, లోపల పూజ చేసుకుంటారని నేనైతే ఇంక టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. టిఫిన్ చేసి వెళ్తారని, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంకేం తినలేదు కదా. మార్నింగ్ వెళ్ళేటప్పుడు కాఫీ తాగాము, ఆయన వెళ్ళి డ్యూటీకి వెళ్ళే ముందు ఒక కప్పు కాఫీ తాగారు, అంతే ఇంకేం లేదు. వచ్చిన తర్వాత ఏమో సీతాఫలం అయితే తిన్నారు, దేవుడి దగ్గర పెట్టింది సీతాఫలము, అరటిపండు అయితే తిన్నారు అంతే, ఇంకేమీ లేదు కదా. ఇంకా ఆయన వెళ్ళేసరికి టిఫిన్ చేస్తామంటే మళ్ళీ ఆయన వచ్చేసరికి లేట్ అయిపోద్ది కదా నైటు అని చెప్పి టిఫిన్ అయితే చేసి పెట్టేద్దామని ఆయన కోసం అయితే చేస్తున్నాను. ఇంక ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి ఏమి వేయకుండా ఇంకా సామాన్లు అయితే చూపించాను కదండి, టమాటోతోనే ఓన్లీ గ్రేవీ లాగా చేసుకొని అయితే ఇలాగా కర్రీ వండేసాను అనమాట. ఇంకా ఇది అయితే సూపర్ ఉంది. దీని పేరు మర్చిపోయాను, దీని పేరు ఏంటన్నది అయితే మర్చిపోయాను నేను. అవి అసలు తింటారని కూడా నాకు తెలియదు. అప్పుడే నేను 3-4 టైమ్స్ అయితే వండాను. అప్పటి నుంచి కూడా నచ్చింది వండుతున్నాను. కాకపోతే అందులో ఎక్స్ట్రా ఏం వేసానంటే పూరీలో కదా అని చెప్పేసి చిలకడ దుంప అయితే వేసాను. అది కొంచెం మ్యాష్ కింద చేస్తే గ్రేవీ కింద ఎక్కువ వస్తుంది అని చెప్పేసి, అంటే బంగాళదుంప వేస్తే బెటరు, కానీ బంగాళదుంప లేదని చిలకడ దుంప ఉందని అదైతే వేసాను అనమాట. ఇంక మసాలా దీంట్లోనే అది ఏమేమి వేసానో ఇంకా అవన్నీ చూసారు కదా. ఇంక వేసుకొని ఇంక ఉప్పు కారం అన్నీ వేసాను. ఇక్కడైతే స్కిప్ అయింది. ఉప్పు కారం పసుపు అన్నీ వేసి ఇంకా విజిల్ అయితే పెట్టేసాను. ఇంకా ఆయన అయితే పాయసం కాసి ఇచ్చేసాను కదా, ఆయన అయితే ఇంకా సేమియా దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఇంకా ఆయన ఈవినింగ్ దండం పెట్టేసుకుంటున్నారు. నేనైతే ఇంకా పూరీలు చేసేస్తున్నాను అనమాట. ఇంతకీ ఏంటంటే నేను చపాతీ అన్న దృష్టిలో ఉండి ఎప్పుడు ఎక్కువ చపాతీలు చేస్తాను కదండి, ఆ చపాతీలు అన్న దృష్టిలో ఉండిపోయి నేను అందులో కొంచెం సోంపు వేసాను అనమాట. అందుకని పూరీలు కొంచెం ఎక్కువగా పొంగలేదు, లేదంటే బాగా పొంగేవి. నేను సోంపు వేసాను అనమాట మర్చిపోయి, ఎప్పుడు ఎక్కువ చపాతీ చేస్తాను కదా. కానీ హరిణి అయితే పూరి అడిగింది మొన్నటి నుంచి. మొన్న ఒక రోజు చేసాను, అప్పుడు బాగుందని చెప్పేసి, అంటే ఎక్కువ పూరి బయటే తింటాం, పని ఎక్కువ అని చెప్పేసి, ఆయిల్ కూడా ఎక్కువ వేసి అదంతా పని ఎక్కువ అని చెప్పేసి నేను ఎక్కువ అయితే చపాతీయే చేస్తాను, పూరి చాలా తక్కువ అనమాట. అయితే దాని గురించి ఇంకా హరిణి అడిగింది కదా అని చేశాను అనమాట. ఇంకా అప్పుడప్పుడు అన్నా సరే పర్వాలేదు ఇంట్లో చేద్దామని. ఇంకా గోధుమ పిండి బయట అయితే మైదా పిండితోనే చేస్తారు, బయట అన్నా తినదు, ఎందుకంటే మైదా హరిణికి ఎక్కువ అయితే పెట్టము. పిల్లలిద్దరికీ కూడా మైదా పిండి అయితే మైదాతో చేసినవి అయితే ఎక్కువ తిననివ్వను, ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఈ ఇడ్లీ ఒకవేళ నేను ఇంట్లో టిఫిన్ చేయకపోతే బయట ఇడ్లీ ఏదో తెచ్చుకుంటారు కానీ, ఇడ్లీ అట్లా ఏదో ఒకటి తెచ్చుకుంటారు కానీ పూరి బజ్జీ అలాంటివి అయితే తెచ్చుకోరనమాట, ఎందుకంటే మైదాతో చేస్తారని. ఈరోజైతే పూరి కూడా నేను గోధుమ పిండితోనే చేసాను కాబట్టి ఇంకా సేఫ్గా తినచ్చు. ఇంకా పిల్లలకి అది కూడా ఇంకా తర్వాత మేము తింటాం, ముందు అయితే ఆయనకి పెట్టేసాను, ఇంకా డ్యూటీకి టైం అయిపోయిందని. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది ఏంటి చెప్పండి. మా ఏకాదశి అయితే ఉపవాసం ఇలా అయితే గడిచింది, ఉల్లి వెల్లుల్లి లేకుండా అయితే ఇలా చేసుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. ఉంటానండి. Thank you for watching. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.